చెప్తున్నట్లుగా అంటే బద్దపాటి శ్రీనివాసు రవీందర్ రెడ్డి వీళ్ళందరికీ కుట్ర పడిని బిల్లు వెళ్తే నయం తమ్ముడు చేత చంపించారు అంటారు ఒక మధ్యపాటి శ్రీనివాసరాంది ఎంటైర్ గవర్నమెంట్ టాప్ టు పేరు ఒక సాధనం అంతే అంటే నయం పేరు సాధనం కూడా కాదు పేరు చంపింది ఎవరన్నా రాజ్యమే చంపింది ఆ రోజు అలీముద్దీన్ అలీమున్ కూడా పేరే అంటున్నాను వాటిలో ఉంది ఎవరంటే స్పాట్లో నేను చూసిన సార్ ఇప్పుడు మన స్పాట్లో ఉంది అలీముదు అని చెప్పి అలీ ముద్దును అప్పుడు పేపర్లో అలీముద్దును వాళ్ళే చెప్పి నేను చెప్పలేదు ఆ మాట గవర్నమెంటే ప్రకటించింది ముద్దు అది కొట్లాడంగా కొట్లాడంగా చేయంగా తలకాయ తీసుకురావాలని మానవ మానవ హక్కుల దాంట్లో వేసినాక హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు తప్పందని పరిస్థితుల ఆ ముగ్గురిని తీసుకొచ్చారు అప్పటిదాకా వాళ్ళు రాజు లేక తిరుగుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ తెలియదా నేను ఆరు తారీఖు నాడు మే అంటే జూన్ ఆరు తారీఖు నాడు ఆరు తారీఖు దాకా నేను మొత్తం ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత మొత్తం రిపోర్ట్ అంతా పేపర్లకు ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా కాదన్నారు పోలీసులు తర్వాత ప్రెస్ అప్పుడు కూడా కాదన్నారు ఇప్పుడు ఎలా జరిగింది అన్నది అప్పట్లో అలీముద్దీన్ పోలీసులు పట్టుకొని భువనగిరి డీఎస్పీ ఆఫీస్ ముందు మీడియా ముందు ప్రవేశపెట్టారు అలీ అప్పుడు ఏం చెప్పాడు అనేది ఇప్పుడు ఐ డ్రీమ్ లో ఎక్స్క్లూజివ్ గా చూద్దాం కళ్ళు తీసినా చెవులు కట్ చేసా కాస్తాం కానీ చెవులు కట్ చేసాను ముందు కట్టి పట్టి కచాకల్ మొత్తం తీసుకురాదు రెండు కాదు తీసేసి తీసుకొచ్చాం కాళ్ళ కాడ చిన్న మన కవర్ ఉంటుంది కదా చేసుకున్న కలకాయ మొందాన్ని కాళ్ళను మాత్రం ఒక గోడ సంచి చేసిన దాని ఇంకో గోడ సంచి తోస్తే సెంటర్లో పడుకుంటా బండి ఇట్లా లేచిపోతుంది బరువు అంటే వస్తున్న ముందు కూడా కానీ ఖచ్చితంగా చాలా వెయిట్ అయితే బండి ముంగట టైర్ అట్లా కూడా అడ్జస్ట్మెంట్ చేసి తీసుకొచ్చి దాదాపు దాదాపు తొమ్మిది తొమ్మిది గంటలకు మేము ఉచి ద్వారా గతంలో జరిగిన ప్రెస్ మీట్ క్లిప్పింగ్ చూసాం అందులో అలీముద్దీన్ బెల్లి వెళ్తిన ఎందుకు చంపాడు ఎలా చంపాడు అంటే కేవలం బెల్లి వెళ్తిన కాకుండా ఏదన్నా మర్డర్ కూడా చేశాడు ఆ ఏదన్నా మర్డర్ కూడా ఎలా చేశాడని ఇప్పుడు మనం వీడియోలో చూసాం నైట్ డ్రీమ్స్లో ఎక్స్క్లూజివ్గా ఉంది అయితే ఇప్పుడు చెప్తున్నట్లుగా బెల్లి కృష్ణ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఇదంతా రాజ్యం చేసిన హత్య అంటున్నారు అంటే బెల్లీ అలీముద్దీన్ని ఒక సాధనంగా వాడుకొని చేశారని చాలా స్పష్టంగా చెప్పినారు ఆ సాధనం వెనక ఎందుకు కారణం అనేది మళ్ళీ కృష్ణ గారు అడిగి తెలుసుకుంది కృష్ణ గారు చెప్పండి ఇప్పుడు ఆ రోజు ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా అలీముద్దీన్ చెప్పాడు ఇప్పుడు అది మేము సంపాదించాం నయీంకి చెప్ప నయీం చంపమంటే నేను చంపాను నయీంకి లలితకి మధ్యన వివాదం వచ్చింది ఆ వివాదం వల్ల చంపాను నువ్వు ముక్కలు ముక్కలుగా నరికానండి అంటే కేవలం బెల్లు వెళ్తేనే కాదు అతను మోడ్ ఆఫ్ ఆపర్ అంటే ఆ విధంగా ఉంది ఏదన్నా కూడా అదే విధంగా మర్డర్ చేసి తల తీసుకెళ్ళి ముషీరాబాద్ జైలు దగ్గర పెట్టాడు కన్నుని తీసుకొచ్చా చూపించాడు అంటే అక్కడ భయభ్రాంతులు క్రియేట్ చేయడానికనే కాకుండా ఆడ ఆడ నేచురల్ ఆ విధంగా అనిపిస్తుంది అంటే మీరు అన్నట్లుగా ఇప్పుడు మాధవరెడ్డి ఉన్నారు ఉన్నారనుకోవాలా లేదా వీళ్ళిద్దరి మధ్యన పెళ్లి లలితకి నయంకి మధ్యన వివాదం వల్లే హత్య జరిగింది అనుకో పురుషోత్వంకి నయంకి ఏమి వివాదం ఉన్నది ఆజామలికి నయంకి ఏమి వివాదం ఉన్నది ఆజామలికి నయం కంటే వీళ్ళందరూ కూడా పౌర మాట్లాడుతున్నారు కాబట్టి అందరూ హత్య చేసుకొస్తున్నారు కదా నేను నేను అడిగిన దానికి సమా పౌర హక్కులు అంటే వానికి ఏం బాధ నయకేం బాధ అంటే అది బెల్లులతో హత్య తర్వాత కదా జరిగింది ఇది నేను అంటలేను సార్ నేను కారణాలు అంటే బిల్లులతో మధ్య మనం సీక్వెన్స్కి వద్దాం ఫస్ట్ బెల్లులెత్తి అయిన తర్వాత అతను జైలు నుంచి బయటకు వస్తాడు జైలు నుంచి బయటకు వచ్చాక మీరు అన్నట్లు కానీ ఖచ్చితంగా పోలీసు కోవట్గా మారాడు తర్వాత పోలీసులకి రాజ్యం మీద ఎవరైతే వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వరుసగా హత్య చేసుకొచ్చాడు కానీ బెల్లిలైతే హత్య వచ్చేసరికి అప్పుడు మీరే మీరు ఏ విధంగా ఫైట్ చేసుకొచ్చారు అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైంది సార్ ఒక నయముని మనం ముందు చూపించలేము నేనైతే ముందు చూపిను ఎందుకంటే నయం ముందు చూపించినలే వాళ్ళు ఇప్పుడు మాధవరెడ్డి మీరు ఇక్కడ మీకు ఒక హోమ్ మినిస్టరు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఆయన చేతులు ఉంటుంది తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన చేతులు ఉంటుంది మొత్తం టోటల్ వ్యవస్థ ఆయన చేతులు ఉంది బిల్లులతో నక్సలేట్ పార్టీకి వెళ్ళిపోయింది నక్సలేట్ దళంలో ఉన్నది ఇప్పుడు అని ఎస్పి రామ్ నారాయణ డిఎస్పి రవీందర్ రెడ్డి ఎస్ఐ నంద నందరసింహారెడ్డి హోమ్ మినిస్టర్ మాధవ్ రెడ్డి ఈ నలుగురు నుంచి ఎట్లా వచ్చింది ఒకటే మాట అక్కడ మీరు చెప్పిందో ఒక వాస్తవం నేను అప్పుడు మీడియాలో చూసా కూడా సార్ అచ్చ జరగ ముందు ఎక్కడున్నారంటే ఆమె స్వయంగా ఫారెస్ట్లోకి వెళ్ళిపోయిందని ఆమె చేతి రాత్రిని కాపీ కొట్టి ఒక లెటర్ కొట్టి రిలీజ్ చేశారు అంటే అది తప్పించుకోవడానికి అనేది చాలా స్పష్టంగా తెలుసు అంటే ఇది గవర్నమెంట్కి ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అక్కడ మహిళా సంఘాల నుంచి ప్రజా సంఘం ఉద్యమం ఎక్కువ అవడంతో అందులో ఎస్కేప్ అవ్వడానికి చేసి ఉండొచ్చు అంతే కదా ఇప్పుడు మీ మీరు గవర్నమెంట్ నేను ప్రజలకు పరిపాలన మంచి పరిపాలన అందిస్తాను అనుకుని వచ్చిన వాళ్ళు ఒక ఆ మహిళ కిడ్నాప్ కాబడ్డది చంపబడ్డది అని మీకు ఇంత మొత్తం వ్యవస్థ మీ చేతున్నప్పుడు మీకు తెలియకుండా ఉండదని నాకు తెలుసు నాకు తెలుసు నాకు సమాజం మొత్తానికి తెలుసు అయితే అయితే మీరు మీరు ఒకటే ఈ నలుగురి మాట ఒకటి నక్సలైట్ల దళంలో ఉందని అంత గట్టిగా ఎట్లా చెప్పగలిగారు ఒక అంశం పత్తి కంపెనీ నుంచి పోలీసులు వచ్చి ఆమె లీవ్ లెటర్ని తీసుకొని పోయి మొత్తం చేతిరాతని మార్చేస్తే ఫోరెన్సిక్ విభాగం వాళ్ళు ఇది బిల్లులతో రాత కాదని చెప్పేదాకా మీకు సిగ్గులేదా అనేది అయితే మీరు ఇంత ఇంత దొంగ నాటకం ఆడాల్సిన పరిస్థితి ఏంటంటే పక్క నేర నేరస్తురాలు నేరస్తులు అయితే ఉన్నారు ఆ రాజ్యం రాజ్యంలో పనిచేసే ఈ నేను చెప్పి ఈ నలుగురు అంటే చీఫ్ మినిస్టర్ నుంచి ఎస్సీ జ్వర ఉండే ఆయన కానుంచి డీజీపీ కానుంచి లాస్ట్కు ఎస్ఐ నందాలి నరసింహరెడ్డి దాకా దొంగలే